అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ స్వామి అంటే ఇష్టపడని భక్తులు ఉండరంటే నమ్మశక్యం కాదేమో. అటువంటి స్వామివారికి విజయనగరం జిల్లా జామి మండలం భీమసింగి షుగర్ ఫ్యాక్టరీ సమీపంలో ఉన్న కుమరం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతిరోజు స్వామివారికి విశేష పూజలతో పాటు వివిధ రకాల పూలతో ఇలా ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. చూసారా, బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి తులాభారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ తులాభారం కార్యక్రమంలో భాగంగా ఆలయ ప్రధాన అర్చకులు, సహాయ అర్చకులు ఇలా స్వామివార్లవి అమ్మవార్లవి ఉత్సవ విగ్రహాలు పెట్టుకొని అన్నమాచార్య కీర్తనలకు ఎంత లయబద్ధంగా నృత్యం చేస్తున్నారు. ఈ ఉత్సవాలను చూసేందుకు సమీప గ్రామాల నుంచి వందలాది మంది ప్రజలు తరలివస్తున్నారు. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఏటా నిర్వహించే బ్రహ్మోత్సవాలు ఎంతో ప్రసిద్ధిగాంచాయి. అటువంటి బ్రహ్మోత్సవాలను తిలకిస్తే చాలు మన జన్మ ధన్యమవుతుందని, అదేవిధంగా మన మనసులో ఉన్న కోరికలు తీరడంతో పాటు స్వామి చల్లని దయ మనపై ఉంటుందని భక్తులు నమ్ముతున్నారు. అదేవిధంగా స్వామివారి తులాభార కార్యక్రమాన్ని కూడా కన్నుల పండుగగా ఆలయ అర్చకులు నిర్వహించారు. ఈ పూజలు చూసేందుకు చాలామంది తరలివస్తూ ఎంతో బాగా చూస్తున్నారు. మీరు చూడండి.